Vemulawada Rajanna ఆలయంలో భక్తుల దర్శనాలపై అధికారులు, ప్రభుత్వ పెద్దలు సరైన స్పష్టత ఇవ్వాలని vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ డిమాండ్ చేశారు. సోమవారం ఆయన vemulawadaలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఓవైపు ఆలయంలోనే దర్శనాలు ఉంటాయని, మరోవైపు భీమన్న ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశామని, భక్తులను ఇటు ప్రజలను గందరగోళానికి సృష్టిస్తూ ఉన్నారని, ఇది సరైన పద్ధతి కాదు అంటూ ఆయన మండిపడ్డారు. దేశంలో ఆలయ పునర్నిర్మాణాలు చేపట్టినప్పుడు ఎక్కడా కూడా భక్తులకు దైవ దర్శనాలు నిలిపివేయలేదని, ఒకసారి వాటిని పరిగణలోకి తీసుకుని రాజన్న దర్శనానికి ప్రత్యేక సమయాన్ని కేటాయించాలని సూచించారు. ఒకవేళ రాజన్న గర్భగుడిలో దైవ దర్శనాలు నిలిపివేస్తే కేంద్ర మంత్రి బండి సంజయ్ సారథ్యంలో వేలాది మంది హిందూ సోదరులతో కలిసి పంచెలు కట్టుకుని రాజన్న ఆలయం గుడి తలుపులు తెరిచి దైవ దర్శనాన్ని కల్పిస్తామని అన్నారు. ఈ సమావేశంలోని బీజేపీ నాయకులు శ్రీకాంత్, శేఖరు, దాను తదితరులు పాల్గొన్నారు.
కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆలయ దర్శనాలు నిలిపివేయడం అనేది మేము పదే పదే ఖండిస్తున్నప్పటికీ మొన్నటికి మొన్న కూడా రెండు మూడు పరిణామాలు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఈరోజు భీమేశ్వర ఆలయంలో పూజలు నిర్వహిస్తామనడం, వెంబడే సాయంత్రం మరుసటి రోజు నుంచి దర్శనాలు బంద్ అనడం, మళ్ళీ నిన్న ఈరోజు దర్శనాలు కోలాలు కొనసాగిస్తున్నామనడం, మరి ఇప్పుడు కూడా వినిపిస్తుంది మళ్ళీ రేపటి నుంచి దర్శనాలు బంద్ అని. మేము ఏదైతే చెప్తున్నామో అభివృద్ధికి మేము ఎక్కడా వ్యతిరేకించడం లేదు. చరిత్రలో నిలిచిపోయే విధంగా vemulawada రాజన్న అభివృద్ధి జరగాల్సిందే, మీరు ఆ చరిత్రలో నిలవాల్సిందే, మేము దాన్ని వ్యతిరేకించడం లేదు. కాకపోతే భక్తుల మనోభావాలను గుర్తించుర్రి అని చెప్తున్నాం. మీకు పూర్తి సమయం వీలు కాకపోతే రాజన్న అభిషేక ప్రియుడు, ఉదయం నాలుగు గంటల నుంచే తనకు అభిషేకం చేయడం కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నది మనకు అనాదిగా. ఆ నాలుగు గంటల నుంచి కనీసం పది నుంచి పదకొండు గంటల వరకు పనులు ప్రారంభించే వరకు ఒక ప్రత్యేకించి లైన్ పెట్టి ఒక ఒక సైడ్ నుంచి ఏదైతే అభివృద్ధి పనులు జరుగుతుంటాయో అటు నుంచి కాకుండా ఇంకో లైన్ వెంబడి మీరు ఇప్పుడు హుటాహుటిన భీమన్న గుళ్ళో ఎన్నో లక్షలు వెచ్చించి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఒక లైన్ను ప్రత్యేకించి లైన్ను ఏర్పాటు చేసి ఒక సమయం కేటాయించి అదే సమయానికి దర్శనాలు ఇవ్వండి, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటుంది. మళ్ళీ మేము ప్రత్యేకించి డిమాండ్ చేసేది ఏంటంటే కోట్ల మంది భక్తులు మనకు vemulawada రాజన్న అంటే ఇలవేల్పు సమ్మక్క సారక్క కోయేటోళ్లకు ఒక ప్రగాఢమైన నమ్మకం, ఇక్కడ మొక్కుకొని అమ్మవారి దగ్గరకు పోతేనే మా మొక్కు నెరవేరినట్టు అనేది ఒక వాళ్ళకు ఒక నమ్మకం. ఇప్పుడు ముందు సమ్మక్క సారక్క ముందే నెల రోజుల ముందు బంద్ చేయడం ఎంత దౌర్భాగ్యం. మేము అదే కదా మేము ప్రశ్నించేది. చూస్తుంటే సమ్మక్క సారక్క శివరాత్రి అయిపోతుంది, ఆ తర్వాత ప్రారంభించవచ్చు కదా, ఇదే మీ అభివృద్ధి. ఈలోపు డబ్బులు తెప్పియండి, మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎన్ని డబ్బులు వచ్చినాయో రిలీజ్ చేయండి.
మనం ఇప్పుడు గుడి బంద్ చేసే ముందు మనకు గుడి నుంచి ఇన్నేళ్ల నుంచి ఎంత బంగారం ఉందో మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇప్పటిదాకా దేవస్థానం మీద ఎన్ని బ్యాంకులలో ఫండ్ ఉందో మీరు రిలీజ్ చేయండి, ఫిక్స్డ్ డిపాజిట్ ఫండ్లు, అవిటికి మీరు భరోసా ఇవ్వండి. మేము ఇవే కదా అడిగేది. మళ్ళీ ఒకసారి మీరు ఆలోచించారు, భారతదేశంలో అయోధ్య కావచ్చు, కాశీ కావచ్చు, అలాగే యాదగిరిగుట్ట కావచ్చు, ఉజ్జయిని కావచ్చు, మనం చూసుకుంటే మీనాక్షి temple కావచ్చు, వందల కోట్లు పెట్టి వెచ్చించి డెవలప్మెంట్ చేసిర్రు, పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసిర్రు. కానీ ఎక్కడ కూడా దర్శనాలు నిలిపివేయలే, ఒక సమయం కేటాయించి దర్శనాలు ఇచ్చిర్రు. మేము అదే అడుగుతున్నాం మిమ్మల్ని, దయచేసి ప్రభుత్వాన్ని కావచ్చు, ఈవో గారిని కావచ్చు, ఆలయ అధికారులకు కావచ్చు, మరి స్థానికంగా ఉంటూ ఇక్కడి వైభవాన్ని మీరు గుర్తెరిగిన మాజీ ఆలయ చైర్మన్, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ వైపు మన ఎమ్మెల్యే గారిని కావచ్చు, మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం మేము బీజేపీ పక్షాన, దయచేసి వేల కుటుంబాలు కూడా బజార్లో పడుకుంటూ ఉంటాయి, ఒక సమయం కేటాయించండి, గందరగోళాన్ని సృష్టించకండి, ఒక సరైన నిర్ణయాన్ని ప్రకటించండి. మీరు గీ టైం నుంచి గీ టైం అని మీరు దర్శనాలకు సమయం కేటాయించేదాకా మా ఉద్యమం ఆగది. మా సెంట్రల్ మినిస్టర్, మన పార్లమెంట్ సభ్యులు, తనకు కూడా బాధ్యత ఉంది కాబట్టి వారు కూడా మొన్న దిశానిర్దేశం చేయడం జరిగింది. దర్శనాలు ఆపితే ఊరుకునేది లేదని చెప్పి పంచలు కట్టుకొని దర్వాజాలు తెరిచి దర్శనాలు ఇస్తామని చెప్పి కూడా చెప్పేటందుకు నిదర్శనం ఏంటంటే దర్శనాలు అందరికి కావాలనేది వారు చెప్పడం జరిగింది. లోపల ఏం డెవలప్మెంట్ అవుతుంది కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియాల్సిన అవసరం ఉంది. మీరు ప్రాచీనం నుంచి ఉన్న దేవాలయాలు ఉన్నాయి, బాలరాజేశ్వర స్వామి కావచ్చు, కోటిలింగాలు కావచ్చు, భక్తాంజనేయ స్వామి కావచ్చు, కాలభైరవ స్వామి కావచ్చు, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు కూడా హెచ్చరించడం జరిగింది. దయచేసి ఇవన్నిటి దృష్టిలో ఉంచుకొని మీరు దర్శనాలకు సమయం వెంటనే కేటాయించకపోతే మా కేంద్ర మంత్రి గారు రెండు రోజుల సమయం మీకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ రెండు రోజులలో మీరు దర్శన సమయాలది మీరు తెలియజేయకపోతే మేము ఈ చర్యలు ఇంకా ఉధృతంగా చేయడం జరుగుతుంది. కేవలం మేము హిందువుల పక్షాన దేవాలయాన్ని ప్రాశస్తాన్ని తగ్గియకుండా ఉంచే పక్షాన పోరాడుతున్నాం తప్ప ఎలాంటి రాజకీయాలు లేవని కూడా మీ ప్రెస్ ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది, ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.